అని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా.
ఆయనకు వాళ్ళకి అడగాలి,
ఇంకా అర్థం కాలేదా?
ఆ సర్జికల్ స్ట్రైక్ నా మీద ఎందుకు జరిగిందో, ఏ విధంగా జరిగిందో, ఏం పెట్టుకున్న దానికి నేనైతే ఇప్పటిదాకా నేను ఎన్ని రోజుల నుంచి ఆలోచిస్తున్నా కానీ నాకు ఇప్పటిదాకా కూడా దానికి జవాబు దొరకలేదు.
మరి ఒకే ఒక్క రోజు సీటు రానంత మాత్రాన 16 సీట్లే మీవని, లేకపోతే సర్జికల్ దాడి అని అది రకరకాలుగా మాట్లాడము సరైన పద్ధతి కాదు.
ఒక పార్టీ ఒక ఇది అన్నప్పుడు నేను కూడా చాలా కష్టపడ్డాను పార్టీ కోసం. నేను కూడా అందరితో పాటు పార్టీలో ఉన్నాను. కానీ నువ్వు ఒకవేళ సీటు ఇవ్వకపోతే నీ రీజన్స్ ఉండొచ్చు. కానీ 21వ తారీఖు నుంచి 28వ తారీఖు ఉన్న వరకు ఒక నాయకుడు నాకు ఫోన్ చేయడా? ఒక నాయకుడు ఫోన్ చేసి సరే నీకు సీట్ ఫలానా ఉంది, నీ పార్టీ కోసం పనిచేయి అని చెప్పి ఎవరైనా చెప్పరా? అదే కాకుండా ఒక నా ప్లేస్లో వచ్చిన ఎవరైతే క్యాండిడేట్ ఉన్నాడో ఆ క్యాండిడేట్ జితేందర్ రెడ్డి దగ్గర పోవద్దు, ఎమ్మెల్యేలందరినీ కూడా మీరు పోవద్దు, ఆయన ప్రలోభం లేకుండానే ఏదైతున్నదో మీకు గెలిచి చూపిస్తాం అని చెప్పి ధీమా నాకు అర్థమైతలేదు. అయ్యా నేను నామమాత్రునే, నేను ఇవాళ పార్టీలో వచ్చాను, ప్రజల మధ్యలో వచ్చాను, అందరు మెప్పు పొందాను, అందరితో పాటు ఉన్నాను. నేనేదో సీట్లను ఏదైతే గెలిపించి ఓడిపించే అంత శక్తి నా లోపల లేదు, నేను ఒప్పుకుంటాను దానికి. అంత మాత్రాన ఏదైతుందో ఆయన ప్రలోభం లేకుండానే ఏదైతుందో గెలవాలి, మేమే గెలిచి చూపిస్తాం అని ఎవరు ఎవరిని ఛాలెంజ్ చేస్తున్నారు? ఎవరు ఎవరి కోసం ఛాలెంజ్ చేస్తున్నారు? ప్రజలు చూస్తలేరా? ప్రజలు కంట్ల కనపడతలేదా? ఎవరు జవాబుదారి ఇవ్వగలుగుతారా దీనికి అని చెప్పి నేను అడుగుతున్నా. అంటే ప్రజలు మొత్తం టోటల్ మైకంలో ఉన్నారా? ఖాళీ మీరు ఆసరా పెన్షన్లు లేకపోతే రైతు బంధు అని చెప్పి ఏదైతే ఉన్నదో ఆ పైసలన్నిటిని కూడా వాళ్ళకి పనిచేసి మేము ఇచ్చేసాంలే ఓట్లకు పైసలు అని చెప్పి వాళ్ళు అనుకుంటే అయిపోతుందా? ప్రజలు తప్పక జవాబు చెప్తారని చెప్పి నేను మీ అందరినీ తెలియజేస్తున్నా. ఇవాళ న్యాయంగా ఉండి న్యాయంగా పోరాడే ప్రజలు, న్యాయంగా ఉండే నాయకులు వాళ్ళకే ఇవాళ స్థానం ఉంటుంది. కానీ అన్యాయం చేసే వాళ్ళు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఇవాళ దాకా మనం ఎన్నో చరిత్రలు చూసుకుంటూ వచ్చాము. ఇంకా ఆ చరిత్రలు రిపీట్ అవుతాయి. ఎవరి సొంతము ఎవరి సొత్తు కూడా ఏది శాశ్వతం కాదని చెప్పి నేను తెలియజేస్తాను.
మాకు కూడా వారంటే గౌరవము. కానీ మా నాయకుడిని విమర్శిస్తే నిన్నటి వరకు మెచ్చుకొని మీ పత్రికా సమక్షంలోనే చాలా ఆయనంటే ఇష్టం, నన్ను ముద్దు కూడా పెట్టుకున్నాడు, ఎత్తుకున్నాడు అని చెప్పి గెలుపు కృషి చేస్తా అని కూడా చెప్పి ఇమ్మీడియట్గా మళ్ళీ యూటర్న్ చేసుకొని విమర్శించడం తగదు. నేను స్వయాన ఫోన్ చేశాను, రమ్మని పిలిచాను, మీరు రావాలి సార్ అన్నాను. నాకు చాలా పని ఉంది, వెళ్తున్నాను అన్నారు.
మళ్ళీ వారు నేను ఫోన్ చేసి చాలాసార్లు ట్రై చేశాను, ఫోన్ చేసి నేను మాట్లాడాను స్వయంగా వారితోన. ఎవరు చేయాలని అనుకోవద్దట్లా మేమందరం కూడా అనుకున్నాం, మహబూబ్నగర్లో ఎప్పుడు ఉంటారు, మనకి స్టార్ట్ చేసినాం కలుద్దాం అని కూడా అందరం అనుకున్నాం. చివరిగా అక్కడ వేరే పార్టీలో ప్రయత్నం చేస్తున్నారు, ఢిల్లీకి వెళ్ళాలని అనుకుని అని సమాచారం మీద మాకు రాగానే మేము కూడా ఏమనలేదు. కానీ వారి ఇష్టం, ప్రజాస్వామ్యంలో ఏ పార్టీలైనా ఉండొచ్చు, ఏ పార్టీలకైనా సపోర్ట్ చేయొచ్చు, వ్యక్తిగతమైనది. కానీ వ్యక్తిగతంగా ఎంతైనా సపోర్ట్ చేసుకోవచ్చు. కానీ ఇన్ని సంవత్సరాలు ఉన్నటువంటి పార్టీ నాయకుని సర్జికల్ దాడి అంటే ఏంది? ఉగ్రవాదుల మీద దాడి చేస్తారు. ఉగ్రవాదుల మీద దాడి చేసి దాన్ని వారే పోల్చుకుంటే, వారే పోల్చుకుంటే మరి వాళ్ళకే ఆయనంతకు ఆయన్నే చెడుగా అనుకున్నట్లే కానీ వేరే కాదు. కనుక అలాంటి విమర్శలు వారికి తగదు. మేము కూడా వారిని ఎప్పుడు కూడా మేము గౌరవించినాం. మా ఎమ్మెల్యే మేము ఎప్పుడు కూడా ఎక్కడ పిలిచినా గౌరవించినాం. ఏనాడు కూడా ఆయన అగౌరవంగా మేము మాట్లాడలేదు వారిని, ఏనాడు కూడా వారిని చెడ్డ కూడా మేము అనలేదు. వారు ఎప్పుడు వచ్చినా రాకపోయినా ఎప్పుడున్నా కూడా ఎప్పుడు కూడా మేము మా ఎమ్మెల్యేలు మేము అందరం కూడా వారికి ఎంతో గౌరవము ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. టికెట్ అనేది ఈ టికెట్ ఇవ్వకపోతే ఇంకా ఏ పెద్దది వస్తున్నో వారే అన్నారు. ఇది తప్పించిందంటే ఇంకా ఏదో పెద్ద పదవి ఇస్తారని కూడా వారే అన్నారు. అన్నప్పుడు మరి ఆ పెద్ద పదవి వచ్చేంత వరకు వేచి చూసింటే బాగుండేది. మేము చేయలేదు అని అన్నారు, నేను చేశాను. మళ్ళీ వారు మాకు ఒక ఫోన్ చేసింటే ఇంకా చాలా బాగుండేది. కనుక దీనిలో మా ప్రమేయం తప్పులు అనేది ఏం లేవు. ఏది ఏమైనా టీఆర్ఎస్దే గెలుపు, టీఆర్ఎస్దే.
నిన్ను తీసుకుపోయి పార్లమెంట్లో ఒక టికెట్ ఇచ్చి గెలిపించి ఢిల్లీలో అత్యుత్తమైన స్థానం మనకది, ఒక ఫ్లోర్ లీడర్షిప్ గిఫ్ట్ నీకు ఇస్తే రిటర్న్ గిఫ్ట్గా నువ్వేమి ఇవ్వాలనుకుంటున్నావో ఒకసారి నువ్వు ఆలోచించుకున్నావా జితేందర్ రెడ్డి గారు. దీన్ని బట్టి నీ మనస్తత్వం, నీ వ్యక్తిత్వం, నీ సభ్యత అనేది దాంట్లో అర్థమవుతుంది. సారేమో నీకు అత్యుత్తమైన పదవిని గిఫ్ట్గా ఇస్తే నువ్వు రిటర్న్ గిఫ్ట్గా నా పవర్ ఏందో చూపిస్తా, నా ఇదేందో చూపిస్తా అని మాట్లాడేది తగదు. ఇంతవరకు నేను ఎవరు ఏమనలే, ఇంతవరకు ఏ ఎమ్మెల్యే కూడా మిమ్మల్ని విమర్శించలే, పత్రికాముఖంగా కానీ, కార్యకర్తల ముందు కానీ, లేకపోతే ప్రైవేట్గా కానీ ఎప్పుడు కూడా మిమ్మల్ని మేము నెత్తి మీద పెట్టుకొని తిరిగినాం. అయినా కూడా ఇవాళ అది మా వీక్నెస్ అనుకొని మీరు ఇవాళ ముఖ్యమంత్రి గారిని కూడా అంటే కూడా ఏమన్నారని అనుకుంటే మాత్రము కార్యకర్తలు ఉపేక్షించే ఇదిలో లేరు. ఎందుకంటే కార్యకర్తలకు అందరికీ తెలుసు. ఇవాళ ఒక మాట మాట్లాడుతున్నాడు, రైతు బంధు స్కీము అటువంటివి 2-3 పెట్టి ప్రజలకు ముసలోళ్ళకు కొంచెం పెన్షన్లు ఇస్తే మీకు ఓట్లు పడతాయా అని ఒక కామెంట్ చేసిండు. అంటే రైతులను నువ్వు అవహేళన చేస్తున్నావు, ముసలోళ్ళకు బీదోళ్ళకు ఏదైతే పెన్షన్లు వస్తున్నాయో వాళ్ళని అవహేళన చేస్తున్నావు. దాన్ని బట్టి చూస్తే నీకు మనకంతా అర్థమవుతుంది అతనికి ఎంత చిత్తశుద్ధి ఉంది, ప్రజల మీద ఎంత గౌరవం ఉంది, రైతుల మీద ఎంత అభిమానం ఉంది అనేది కూడా దీన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. అటువంటిది చాలా తప్పు వాక్య. మొన్నటికి మొన్న ఆ పార్లమెంట్లో లాస్ట్ డే తెలంగాణను పొగిడి, ముఖ్యమంత్రిని పొగిడి, దేశమంతా తెలంగాణ దిక్కు చూస్తుంది, దేశమంతా తెలంగాణ మోడల్ అంటుందని చెప్పి ఇవాళనేమో బాయిల కప్ప అని మాట్లాడుతున్నాడు. ఒకసారి మీరు ఆలోచన చేయండి, మీ స్థాయికి తగ్గ మాటలు మాట్లాడితే అందరు కూడా హర్షిస్తారు. ఓకే, రాజకీయాల విభేదాలు ఉండొచ్చు, ఇంకేమైనా ఉండొచ్చు, అవి వేరే. కానీ పర్సనల్గా మీరు ఇష్టం వచ్చినట్లు ఇవాళ రాత్రికి పార్టీ మారి నేను గట్టిగా తిడితే అందరు మెచ్చుకుంటారని నువ్వు అనుకుంటే మాత్రము ప్రజలు అది గమనిస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణ గులాబీ కండువా కప్పుకున్న గులాబీ సైనికులు దానంతా కూడా ఇది అబ్జర్వ్ చేస్తున్నారు. దానికి తగిన గుణపాఠం కూడా మీకు చెప్తారని కూడా నేను ఒకటి చెప్తున్నా. ఇంకో విషయం, మొన్న ఇవాళ ఏందో సర్జికల్ స్ట్రైక్ అంటున్నాడు. సర్జికల్ స్ట్రైక్ ఎప్పుడు చేసినామండి? మన మీద ఎవడైనా దాడి చేస్తే సర్జికల్ స్ట్రైక్ చేస్తాం, మనమే పోయి సర్జికల్ స్ట్రైక్ చేయం. అంటే మొన్న దీని అర్థమైంది, ఆయనే ఒప్పుకుంటున్నాడు. ఇవాళ మేము అందరి వెన్నుపోటు పొడిచిన ఎమ్మెల్యేలకు మొన్న ఎలక్షన్ల అందుకోసము నా మీద సర్జికల్ స్ట్రైక్ చేసినని ఆయనే ఒప్పుకుంటున్నాడు. మన వెన్నుపోటు పొడిచినప్పుడు ఒక్కటి మాత్రమే అలా చెప్తా, పార్టీలో ఎంత పెద్ద వ్యక్తి అయినా సరే, ఎంత సీనియర్ అయినా సరే, ఎంత బలమున్న వ్యక్తి అయినా సరే, అత్యుత్తమ స్థాయిలో ఉన్నా సరే, పార్టీ విధానాలకు కట్టుబడి ఉండకుంటే, లేకుంటే పార్టీకి వ్యతిరేకంగా ఎవరైనా ప్రయత్నం చేస్తే వాళ్ళకి ఎంత వారైనా కూడా ఉపేక్షించమని ఒక క్లియర్ కట్ మెసేజ్ ఇవ్వాల మన గౌరవ ముఖ్యమంత్రి గారు.
24 గంటల్లోనే దేవుడు సడన్గా దయ్యం ఎట్లయిందో నాకు అర్థం కావట్లేదు. అందుకే విమర్శించే ముందు నిర్ణయాత్మకంగా పద్ధతిగా విమర్శించాలనే కోరుతా ఉన్నాం. మీరు ఒకటి విమర్శిస్తే మేము 100 విమర్శించడానికే రెడీ ఉన్నాం. ఎందుకు టికెట్ ఇవ్వలేదన్నది మీకు తెలుసు, అధినేతకు తెలుసు, కార్యకర్తలుగా లీడర్లుగా ప్రజలకు కూడా తెలుసు. ఒక నిర్ణయం తీసుకున్నాక అయిపోయింది. ప్రతిసారి పదవే రావాలని లేదు. ఒక అత్యుత్తమైన పదవి 5 సంవత్సరాల్లో పార్టీ ఫ్లోర్ లీడర్ ఢిల్లీలో చాలా పెద్ద పోస్ట్ మీకు ఇవ్వడం జరిగింది. నిజంగా ఒక స్టేజ్లో రిటైర్మెంట్ అంతకంటే పెద్ద పదవి రాదు.
మన ఎంపీ గారు ఉన్నారు జితేందర్ రెడ్డి గారు, ఆయన ఏదో మాట్లాడుతూ సర్జికల్ దాడి నా మీద జరిగిందని, ఆయన ఎంపీ గారు అయిన తర్వాత ఆయన అనుసరించిన విధానం ఏంటో మా నియోజకవర్గంలోని టీఆర్ఎస్ పార్టీ చెందిన ప్రతి కార్యకర్తకు, సర్పంచ్కి, మండలాధ్యక్షులకు, మండల పార్టీ అధ్యక్షులకు తెలుసు. ఆయన మేము ఆయన గురించి ఒక్క మాట అనలేదు, ఏమనలేదు, ఆయన గౌరవించుకుంటూ పోయినాం.
ఆయన ఎలక్షన్లో మా ఎమ్మెల్యే ఎలక్షన్లో అనుసరించిన విధానం కూడా అందరు గుర్తు. ఎన్నికల పోలింగ్ అయిన తర్వాత కూడా ఫోన్లు చేసి ఏం మాట్లాడు, ఓడిపోతూ రాలేదా అనే మాటలు కూడా అందరికీ తెలిసినాయి. కాబట్టి అది మీరు అర్థం చేసుకుని, అయినా మేము ఒక్క మాట అనలేదు, ఆయన అగౌరవపరచలేదు, అన్ని గౌరవించడం ఆయనను. ఆయన ముఖ్యమంత్రి మీద ఆ మాట మాట్లాడు, ముఖ్యమంత్రికి నన్ను పిలిచి అడగలేదంటే మరి వారు కూడా ఎమ్మెల్యేలు ఉంటారు సరే, మండలాధ్యక్షులు వాళ్ళు గుర్తు, కారక సర్పంచ్లు మీకు నాకు తెలిసినంతగా ఆయన గుర్తుపడ్డాడు. ఎమ్మెల్యేలో మరి ఏందనేది ఆలోచన చేయాలిగా, ఆయన ఆలోచన చేసిండా? ఆయన ఒకసారి ఆలోచించుకోవాలి. మీరు ఎంపీ గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి గారు పార్టీ నేతగా ఎన్నుకొని నీకు ఎంతో ప్రాధాన్యత కల్పించాడు. అటువంటి ముఖ్యమంత్రి గారిని తొలుత మెచ్చుకొని తెల్లార వరకే విమర్శించుకో తగదు.
మన పార్లమెంట్ సభ్యులు జితేందర్ రెడ్డి అన్న గారు మొన్న మీ ముందరనే మీ ప్రెస్ మీడియాలో చెప్పాడు, నేను ఎక్కడ పోను, నేను ఇక్కడనే ఉంటా, నాకు పెద్ద మనిషి దిక్కు ఆయనే కేసీఆర్ గారు అని చెప్పిండు.
దేశంలో సంస్థలు పెట్టినంటే
ఆ రోజు కూడా మీరందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా మేము కూడా ఎన్నోసార్లు మాకు ఎలక్షన్లలో, ఎమ్మెల్యే ఎలక్షన్లలో మేము ఎన్నోసార్లు అడుక్కున్నాం, అన్న మాకు తోబుట్టు నువ్వే, మాకు తోబుట్టు లేరు, తోబుట్టు పోయినరు, ఈరోజు నువ్వే మాకు తోబుట్టువు, నువ్వు మా పెద్ద మనిషి మమ్మల్ని ముందు నడిపించాలి ఎమ్మెల్యే ఎలక్షన్ అని చెప్పి అడుక్కున్నాం కూడా మేము.
ఇంకోటి మాట్లాడదాం, ఇంకొక పాయింట్ చెప్పాను. కేకేఆర్ మన కొత్త పెన్షన్లోకి వెళ్ళిన
కానీ ఎక్కడ మాకు అది రిజల్ట్ కనపడలే. అసలు మక్తల్ నియోజకవర్గంలో నాకంటూ ఆపోజిషన్ క్యాండిడేట్ లేకుండే, అట్లాంటి నాకంటూ ఒక అసమ్మతి తయారు చేసి క్యాండిడేట్ని పెట్టి ఇక ఆ విధానం అంతా మీకు తెలిసిన విషయాలే.
పోరాటం చేయడం పార్టీకి ప్రజలకు అందరికీ ఆదరణ ఎక్కడైనా నాకు ప్రజలు ఆదరిస్తారు.
అయినా దానిలో పోకుండా మేము ఏది కూడా ఎన్నడూ కూడా ఆయన ఎక్కడ విభేదించలేదు, ఎక్కడ కూడా ఆయన విమర్శించలే కూడా ఇంతవరకు. ఈరోజు ముఖ్యమంత్రి గారి మీద మొన్నటిదాకా ఒకలక్క మాట్లాడి పార్టీ మారింగోళ్ళక మాట్లాడతామంటే ఇక ప్రజలే రేపు తగిన గుణపాఠం చెప్తారు. ప్రజలే తక్కువలు కాదు, పాలమూరోళ్ళు ప్రతి ఒక్కరికి అవగాహన ఈరోజు ప్రతి ఒక్క దాని మీద వచ్చేసింది మా ముఖ్యమంత్రి గారి దయ వల్ల. రేపు వాళ్ళు ప్రజలే దాన్ని తీర్పిస్తారు.